లాస్ట్ ఎపిసోడ్లో అటువైపు నుంచి చండాసురుడు, ఇటువైపు నుంచి మహారాణా ప్రతాప్ శ్రీరంగపట్నంలోని ఆలయం దగ్గరికి వెళ్తున్నట్లు, ఆ గుడిలో అసుర శక్తులు ఏవి పనిచేయవని, ఏవైనా అసుర శక్తులు ఉపయోగిస్తే చనిపోతారని పూర్తి అసుర శక్తి అయిన హిడింబిని గుడి బయట పొలిమేర దగ్గరే ఉంచి చండాసురుని అసుర శక్తులన్నీ అంతర్లీనంగా దాచి శ్రీరంగపట్నం గుడిలో రహస్యంగా దాచిన వస్తువుని కనిపెట్టడానికి వెళ్తున్నట్లు లాస్ట్ ఎపిసోడ్ లో చూశాం కదా. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara......? Prathi కథ ఒక రహస్యం.
హిడింబి పూర్తి అసుర శక్తి కావడం వల్ల శ్రీరంగపట్నం పొలిమేర బయటే ఉండిపోయింది. అలా హిడింబి చెప్పిన విధంగా చండాసురుడు ఉదయాన్నే మొదటి జామునే సరిగ్గా 6 గంటల సమయంలో శ్రీరంగంలోని 7వ ద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే అప్పుడు చండాసురుడికి దివ్య వెలుగుతో పాటు నీళ్లు ఉండే ఒక కొలను కనిపిస్తుంది. దాన్ని చూడగానే చండాసురుడికి హిడింబి చెప్పిన ప్రదేశాలు గుర్తుకొస్తాయి. అందులో చంద్ర పుష్కరిణి అనే ప్రదేశంలో నీటి కొలను ఉందని భావిస్తాడు. అలా కొంచెం ముందుకు నడుస్తూ హిడింబి చెప్పిన చంద్ర పుష్కరిణి దగ్గరికి వెళ్తాడు. అక్కడకు వెళ్ళిన తర్వాత ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. అయితే అంతలోనే హిడింబి చెప్పిన మరొక వస్తువు గురించి గుర్తుకు వస్తుంది. అదే మాయా గడియారం. అది కూడా ఈ చంద్ర పుష్కరిణి దగ్గరే ఉందని చండాసురుడికి తెలియడంతో దాన్ని వెతకడం ప్రారంభిస్తాడు. అలా కొద్దిసేపు వెతికిన తర్వాత ఒక అత్యంత పురాతనమైన ఒక గడియారం కనిపిస్తుంది. అక్కడ వెళ్ళి దాన్ని గమనిస్తూ ఉంటాడు. అలా కొద్ది సమయానికి అంటే రెండవ జాము అనగా 9 గంటల సమయానికి ఆ గడియారంలో నుంచి ఒక నీడ నేలపై పడుతుంది. దాన్ని గమనిస్తూ ఉన్నాడు. ఆ నీడ ఒక పెద్ద గోపురం లాంటి ఆకారంగా కనిపిస్తూ ఉంటుంది. అలా మరికొద్ది సేపటికి అంటే మూడవ జాము అనగా మధ్యాహ్నం 12 గంటలు కాగానే ఆ గడియారంలో నుంచి వచ్చే నీడ ఒక రాయి పైన పడుతుంది. మారుతున్న సూర్యగమనం ఆధారంగా నీడ ఒక వస్తువు నుంచి మరొక వస్తువుకు ప్రయాణిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ విచిత్రంగా చాలాసేపు ఒక రాయి మీదే నీడ ఉండడంతో వెంటనే దాన్ని గమనించిన చండాసురుడు దాన్ని పగలగొడతాడు. పగలగొట్టిన రాయిలో ఒక రాజముద్ర ఉన్న ఉంగరం లభిస్తుంది. మొదటి జాములో గడియారంలో నుంచి వచ్చిన నీడ ఒక పెద్ద గోపురం ఆకారంగా మారడం, రెండవ జాములో ఇక్కడ రాజముద్ర ఉన్న ఉంగరం దొరకడం, ఈ రెండిటికి ఏదైనా సంబంధం ఉంటుందా అని ఆలోచిస్తూ ఉన్నాడు చండాసురుడు. వెంటనే 236 అడుగులు ఎత్తు ఉన్న శ్రీరంగంలోని అతిపెద్ద గోపురం గుర్తుకు రావడంతో వెంటనే ఆ గోపురం దగ్గరికి వెళ్తాడు. అలా ఆ గోపురం పైకి ఎక్కి ఏదైనా దొరుకుతుందేమోనని గోపురం పైకి ఎక్కడం ప్రారంభించాడు చండాసురుడు. అలా గోపురంలోకి ఒక్కొక్క భాగాన్ని వెతుక్కుంటూ గోపురం పైకి ఎక్కుతూ ఉన్నాడు. ఈ రాజముద్ర ఉన్న ఉంగరానికి ఈ గోపురానికి ఖచ్చితంగా ఏదో ఒక సంబంధం ఉంటుందని తీక్షణంగా పరిశీలిస్తూ ఉన్నాడు. అలా కొద్ది సమయానికి ఆ గోపురం పై భాగంలో ఆ గోపురం కింది నుంచి పై దాకా ఎక్కడా కనిపించని విచిత్రమైన గోడ ఒకటి కనిపించింది. దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే కింద దొరికిన రాజముద్ర ఉన్న ఉంగరం గుర్తు కనిపిస్తుంది. అప్పుడు తన దగ్గరున్న ఉంగరాన్ని ఆ గుర్తులో పెట్టగానే ఒక విచిత్రమైన ద్వారం ఏర్పడుతుంది. అందులోకి ప్రవేశించి చూడగానే అందులో ఒక గోడపై రెండు మండపాల ఆకారాలు అందులో గీయబడి ఉన్నాయి. ఒక మండపంలో 18 స్తంభాలు ఉన్నట్లు, దాని ఒక క్రమ సంఖ్యలో తన చేతితో తాకినట్లయితే ఒక వస్తువు లభిస్తుంది అన్నట్లు గీయబడి ఉంది. అలాగే అక్కడ దొరికిన వస్తువును మరొక మండపంలోని రహస్య గదిని తెరవడానికి ఉపయోగపడుతుందని అర్థమయ్యేటట్లు అందులో చిత్రీకరించబడి ఉంది. దాన్ని గమనించిన చండాసురుడు ఆ గోపురం నుంచి కిందికి దిగి అలాంటి మండపాలు ఎక్కడైనా ఉన్నాయా అని ఆ ఆలయంలో వెతకడం మొదలు పెట్టాడు. అలా కొద్దిసేపు వెతికిన తర్వాత 18 స్తంభాలు ఉన్న ఒక మండపం కనిపించింది. దాని దగ్గరికి వెళ్లి పైకి ఎక్కి వెతికిన ఆ గోపురంలో ఉన్న విచిత్రమైన ద్వారం లోపల గోడపై చిత్రీకరించిన విధంగా ఆ స్తంభాలను తాకగానే ఆ స్తంభాల మధ్యలోనే ఒక చిన్న గుంత లాంటిది ప్రాంతం ఏర్పడుతుంది. అందులో ఒక దర్పణం ఉంటుంది. దాన్ని తీసుకున్నాడు చండాసురుడు. అలా ఆ దర్పణాన్ని తీసుకోగానే ఆ గుంత యథాస్థితికి వచ్చేసింది. అలాగే ఆ 18 స్తంభాలు ఒక్కొక్కటి మరొక స్తంభంతో తమ స్థానాలను మార్చుకుంటూ యథాస్థితికి వచ్చాయి. దాన్ని గమనిస్తూనే ఆ దర్పణాన్ని తీసుకొని మరొక మండపాన్ని వెతకడం మొదలు పెట్టాడు. ఆ ఆలయ గోపురంలో గోడపై చిత్రీకరించిన విధంగా ఉండే మరొక మండపాన్ని కనిపెట్టాడు చండాసురుడు. అందులోకి ప్రవేశించి ఆ దర్పణాన్ని ఎలా ఉపయోగించాలో అని దానిని బయటకు తీసి పరిశీలిస్తూ ఉంటాడు. బయటికి తీసినప్పుడు సూర్యరశ్మి తన చేతిలో ఉన్న దర్పణం పైన పడగానే అందులో నుంచి ఒక దివ్య వెలుగుతో ఒక గరుడ పక్షి బయటకు వచ్చి అక్కడున్న రెండో మండపంలో ఒక స్తంభంలోకి వెళ్లిపోయింది. ఆ గరుడ పక్షి వెళ్లిపోయిన దగ్గర చేతితో అలా నొక్కి చూడగానే ఒక డ్రా ఓపెన్ అవుతుంది. అందులో మొదటి మండపంలో దొరికిన ఆ దర్పణాన్ని ఈ డ్రాలో పెట్టగానే ఒక్కసారిగా ఒక ప్రకాశవంతమైన వెలుగుతో ఒక దారి కనిపించింది. అందులోకి ప్రవేశించాడు చండాసురుడు. అలా అందులోకి ప్రవేశించి చూడగానే అందులో కల్పనకు అందని కాంతితో చుట్టూ కాంతి పుంజాలు ఆవరించి కళ్ళు చెదిరేలా మెరుస్తూ ఒక గద కనిపించింది. వెంటనే దాన్ని తన చేతిలోకి తీసుకొని బయటకు వచ్చేశాడు చండాసురుడు. తనకు లభించిన ఆ గదను పరిశీలించగా దానిపైన కొన్ని గుర్తులు ఉన్నాయి. అందులో తాను మొట్టమొదటిగా ద్వారకాలో సముద్రం దగ్గర సాధించిన ఒక వేణువు గుర్తు, అలాగే రెండవసారి అనంత పద్మనాభ స్వామి ఆలయంలో పద్మతీర్థంలోకి ప్రవేశించి ఒక పెద్ద పాముతో సైన్యంతో రాజుతో యుద్ధం చేసి సాధించిన తామర పుష్పం గుర్తు, అలాగే ఒక దీపం, నెమలి పింఛం గుర్తులు ఆ గదపై గమనించాడు చండాసురుడు. ఆ గద మీద ఉన్న గుర్తులను గమనిస్తున్నప్పుడు మళ్ళీ సూర్యరశ్మికి తన దగ్గరున్న వేణువు అలాగే తామర పుష్పం మీద పడగానే రెండు అవంతటకు అవే ఒక దివ్య వెలుగుతో మెరుస్తూ ఆ గదపై ఉన్న తమ ఆకారంలోకి వెళ్లిపోయాయి. దాంతో మిగిలిన ఆ దీపం అలాగే నెమలి పింఛం రెండు వస్తువులు కూడా ఈ గదకు దగ్గరగా వస్తే ఆ వస్తువులు కూడా ఈ గద పైన ఉన్న తమ ఆకారంలోకి ఆకర్షించబడతాయని అర్థమవుతుంది చండాసురుడికి. వెంటనే ఆ గదను తీసుకొని శ్రీరంగం ఆలయం పొలిమేరలో హిడింబి ఉన్న దగ్గరికి బయలుదేరి వెళ్తాడు చండాసురుడు. ఇటువైపు మహారాణా ప్రతాప్ కూడా శ్రీరంగం ఆలయం పొలిమేరలోకి చేరుకుంటాడు. అతన్ని చూసిన హిడింబి ఇతను కూడా ఆ వస్తువు కోసమే ఈ ఆలయంలోకి వెళ్లాలనుకుంటున్నాడని తన అసుర శక్తి ద్వారా గమనించి తన శక్తిని వాడి అతన్ని అడ్డుకుంటుంది. అప్పుడు మహారాణా ప్రతాప్ ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఏదో శక్తి తనని అడ్డుకుంటుందని, ఆ శక్తి ఏమై ఉంటుందని ఆలోచిస్తూ ఉన్నాడు మహారాణా ప్రతాప్. అంతలోనే చండాసురుడు ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. ఆ చండాసురుడిని చూడగానే మహారాణా ప్రతాప్ కు టిబెట్ దగ్గర ధర్మస్థలలోని మ్యూజియంలో ఉన్న వస్తువును దొంగలించింది ఇతనేనని అర్థం కావడంతో వెంటనే చండాసురుడిపై దాడి చేయడానికి వస్తాడు మహారాణా ప్రతాప్. అయితే చండాసురుడు అప్పటికే ఆలయం ప్రాంగణం దాటి పొలిమేర దగ్గరికి వచ్చాడు కాబట్టి తన అసుర శక్తులు ఉపయోగించి అనేక మంది సైనికులను సృష్టించి మహారాణా ప్రతాప్ పైకి యుద్ధానికి పంపిస్తాడు. అంతలోనే హిడింబి, చండాసుర, నువ్వు వెళ్ళిన పని పూర్తయిందా అని అడుగుతుంది. అప్పుడు చండాసురుడు విజయవంతంగా పనిని పూర్తి చేశాను అని చెప్తాడు. దాంతో హిడింబి ఇతనితో మనం తలపడి సమయం వృధా చేయకూడదు, మనం దొరికిన వస్తువు ద్వారా మీ పూర్వీకులు చెప్పిన ఆ వస్తువును చేరుకోవాలి, కాబట్టి మనం వెంటనే బయలుదేరి వెళ్ళిపోదాం అని చెప్తుంది. నువ్వు కోపంతో మూర్ఖంగా ప్రవర్తిస్తే ఈ అవకాశాన్ని కోల్పోతాం అని చెప్తుంది. అప్పుడు మహారాణా ప్రతాప్ అంతలోనే అసుర శక్తితో సృష్టించిన సైనికులను చీల్చి చెండాడుతూ అందరినీ సంహరిస్తూ ముందుకు వస్తూ ఉంటాడు. మహారాణా ప్రతాప్ ఆ గద సమీపానికి చేరుకోగానే తన దగ్గరున్న దివ్య దీపం అలాగే నెమలిపించం ఒక దివ్య వెలుగుతో అవంతటగా అవే గాల్లోకి లేచి ఆ గదలోని తమ గుర్తులు ఉన్న ప్రదేశంలోకి వెళ్లి కలిసిపోతాయి. దాన్ని చూసిన మహారాణా ప్రతాప్ దిగ్భ్రాంతికి గురవుతాడు. అప్పుడు హిడింబి కూడా ఎంతో ఆశ్చర్యపోయి మనం వెంటనే బయలుదేరి వెళ్ళిపోదాం అని చెప్తుంది. అప్పుడు చండాసురుడు అతని దగ్గర నుంచి ఆ రుధిర గ్రంథ బంధనాన్ని నిర్వీర్యం చేయగలిగే రెండు వస్తువులు రావడం గమనించి ఇతను సాధారణ వ్యక్తి కాదని వెంటనే ఇతన్ని అడ్డుకోవాలని ఈసారి తన అసుర శక్తిని వాడి అత్యంత శక్తివంతమైన ప్రేత శక్తులను సృష్టించి మహారాణా ప్రతాప్ పై దాడికి పంపిస్తాడు. అప్పుడు మహారాణా ప్రతాప్ వారితో తన దైవ శక్తిని ఉపయోగిస్తూ వచ్చిన వాళ్ళను వచ్చినట్లుగా బూడిద చేస్తూ ఉన్నాడు. అదే అదనుగా భావించి చండాసురుడు మరియు హిడింబి అక్కడి నుంచి బయలుదేరి తమ స్థావరానికి వెళ్లిపోతారు. అలా వారి స్థావరానికి చేరుకోగానే హిడింబి ఆ గదను తన చేతుల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ గదలో ఆ రుధిర గ్రంథానికి దారి చూపించే అత్యంత శక్తివంతమైన ఆ నాలుగు వస్తువులు ఈ గదలోనే ఉన్నాయి కాబట్టి ఉదయిస్తున్న సూర్యుని కిరణాలు పడగానే ఈ అన్ని వస్తువులకు ఒక్కసారిగా యాక్టివేట్ అయ్యి మనల్ని చేర్చాల్సిన స్థలంలోకి చేరుస్తాయి అని చెబుతుంది. ఆ హిడింబి చెప్పినట్లే మొదటి జాములో ఉదయిస్తున్న సూర్యకిరణాలు ఆ గద మీద పడగానే చండాసురుడు, హిడింబి ఆ గదను పట్టుకోగానే రాజస్థాన్లోని ఒక ఎడారి ప్రదేశంలో ప్రత్యక్షమవుతారు. మనం ఎక్కడికి వచ్చామని ఆలోచిస్తున్నాడు చండాసురుడు. అప్పుడు హిడింబి ఈ గద మనల్ని ఎడారి ప్రాంతానికి తీసుకొచ్చిందని చెబుతుంది. అంతలోనే పెద్ద శబ్దంతో ఆ ఎడారిలో ఇసుక నుంచి ఒక పెద్ద నగరం వాళ్ళు చూస్తుండగానే పైకి వచ్చింది. చండాసురుడు ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉన్నాడు. చండాసురుడు ఆ రుధిర గ్రంథాన్ని చేరుకున్నాడా లేదా? చండాసురుణ్ణి అడ్డుకోవడానికి మహారాణా ప్రతాప్ ఏం చేయబోతున్నాడు? అసలు కథ ఇప్పుడే మొదలవబోతుందా? తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.